ఎవరు వేడుకుంటున్నారంట ఎవరు వేడుకుంటున్నారు ఎవరు ప్రార్థిస్తున్నారు నువ్వు సాతాను యొక్క జల్లడు లోకి పడకుండా ప్రార్థించాను పేతుర్ ప్రార్థించాడు సిస్టర్ కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరి may also come in this shift

బ్రదర్ నా నా ప్రియ ప్రియ సిస్టర్ ఇస్ ఇస్ ద టుడే ఈ దినాల్లో ఈ ఈ విధంగానే చేస్తున్నాడు ద హోల్ యూఎస్ఏ ఇస్ క్రిస్టియన్ కంట్రీ దేశమంతా కూడా అమెరికా దేశము క్రైస్తవ దేశం బట్ టుడే కానీ దినాన సెపరేటెడ్ దిస్ క్రిస్టియన్ కంట్రీ ఇంటు ఈ యొక్క సాతానుడు క్రైస్తవ దేశాన్ని ఒక అన్య దేశ మార్చాడు నాట్ వన్ వన్ పర్సన్ క్యాన్ నో వన్ వర్స్ ఫార్ అమెరికన్ పీపుల్ అమెరికా దేశంలో ఒక్క వ్యక్తికి కూడా దేవుని యొక్క వాక్యంలో సరిగ్గా ఒక్క వచ్చిన మొబైల్ ఒకసారి మొబైల్లో చూసాను వన్ గాడ్ సర్వెంట్ ఒక దేవుని సేవకుడు అండ్ హి ఆస్కింగ్ ఎవరీ పర్సన్ ది పాస్ పాస్ పీపుల్ బై పాస్ పీపుల్ అక్కడ నడుచుకుంటూ వెళ్తున్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నాడు ఇఫ్ యు సే వన్ బైబిల్ వర్స్ ఐ విల్ గివ్ యు 10 డాలర్స్ నువ్వు ఒక్క బైబిల్ వచనాన్ని చెప్తే నేను నీకు 10 డాలర్లు ఇస్తాను అన్నాడు నాట్ ఈవెన్ వన్ పర్సన్ కుడ్ సే వన్ వర్డ్స్ ఫ్రమ్ ది బైబిల్ ఒక్క వ్యక్తి కూడా బైబిల్ నుండి ఒక్క వచనాన్ని చెప్పలేకపోయాడు వాట్ ఎ పాథెటిక్ కండిషన్ ఇస్ గోయింగ్ ఆన్ టు ది అమెరికా అమెరికా దేశంలో ఎలాంటి భయంకరమైన పరిస్థితులు వన్ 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 క్రిస్టియన్ క్రిస్టియన్ కంట్రీ కంట్రీ అండ్ ఒక ఒక క్రైస్తవ క్రైస్తవ దేశమే అన్య దేశముగా హోల్ న్యూ అమెరికా ప్రపంచం తెలుసు దేశము దేశం అని వర్డ్ ఫ్రమ్ బైబుల్ ఆ దేశంలో ఒక్క వ్యక్తి కూడా బైబిల్ గ్రంథంలో నుండి ఒక్క హోల్ కంట్రీ ది కూడా ఇస్ కమింగ్ వెరీ చెప్పలేకపోతున్నాయి ఆయన రాకడంతో సమీపంగా ఉంది నా ప్రియ సహోదరుడు ఇన్ దిస్ లాస్ట్ డే ఈ యొక్క చివరి దినాల్లో యు మే నాట్ కమ్ ఇన్ ద ట్రాప్ ఆఫ్ ది సాతన్ మీరు సాతాను యొక్క ఆ అంచుల్లోకి ఆ చిక్కుల్లోనికి రాకూడదు దట్ యు మే నాట్ కమ్ ఇన్ ది షిఫ్ట్ ఆఫ్ ద సాతన్ మీరు సాతాను యొక్క జల్లల్లో పడకూడదు దట్స్ ద రీజన్ ది స్పెషల్ మీటింగ్ ఫర్ యు ఆ కారణాని బట్టి ప్రత్యేకమైన కుడిక నీ కొరకే ఉంటుంది సాతన్ మే కమ్ ఎనీ మూమెంట్ ఎనీ ప్లేస్ టు స్పాయిల్ యువర్ ఫెయిత్ విచ్ ఇస్ ఇన్ గాడ్ సాతానుడు ఏ క్షణంలోనైనా ఏ పరిస్థితుల్లోకైనా ఏ చోటుకైనా దేవుని మధ్యలో నీ విశ్వాసాన్ని కలవరపరచడానికి వస్తాడు సాటన్ వర్క్ ఇస్ ఆల్వేస్ ఫ్రమ్ ది బిగినింగ్ సెపరేట్ ఫ్రమ్ గాడ్ సాతాన్ యొక్క పని ఆరంభము నుండి మనిషిని దేవుని నుండి వేరు చేసే పనే ఉంటుంది ఐ రిక్వెస్ట్ యు ప్లీజ్ డోంట్ ప్లే విత్ చిల్డ్రన్

డూ సెర్చ్ ఎందుకంటే దేవుని యొక్క సన్నిధిలో మనం ఇలాంటి పనులు చేయకూడదు ట్రైన్ ఇన్ దిస్ వే నాకు ఈ విధంగా తర్బిద్దు పొందాను అండ్ ఐ వన్ టు ట్రైన్ ఆదర్స్ ఇన్ దిస్ వే ఇతరులను కూడా ఇదే విధంగా తర్బిదు చేస్తున్నాను స్టోన్ ప్లే విత్ చిల్డ్రన్ దయచేసి పిల్లలతో ఆడవద్దు ఇఫ్ గాడ్ అస్ నెవర్ గివ్ ఇవ్ చిల్డ్రన్ ఒకవేళ దేవుడు మీకు పిల్లలేయకపోయి ఉంటే వాట్ హ్యాఫ్ బి ది కండిషన్ పరిస్థితి ఏ విధంగా ఉండేది ఇఫ్ గాడ్ అస్ గివ్ ఇన్ చిల్డ్రన్ టు ప్లే ఇన్ అవుస్ ఆఫ్ గోర్డ్ దేవుడు మీకు పిల్లల్ని ఇచ్చింది ఆ పిల్లల్ని దేవుని మందిరంలో ఆడుకుంటాను కా నో కాదు కదా హియర్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని యొక్క వాక్యాన్ని వినండి దిస్ ఇస్ వాట్ సాటన్ సెపరేట్స్ us చూడండి ఈ విధంగా కూడా సాతానుడు దేవుని నుండి మనల్ని వేరు పరుస్తుంటాడు హౌ గాడ్ వాంట్ టు విజిట్ us త్రూ ది వర్డ్ అండ్ బ్రింగ్ ఇట్ డిస్టర్బ్ సెపరేట్ ఫ్రమ్ ది మెసేజ్ దేవుడేమో ఆయన వాక్యం ద్వారా మనల్ని దర్శించాలని అనుకున్నప్పుడు ఇలాంటి ఆటంకాల ద్వారా సాతానుడు మనల్ని వేరు పరుస్తుంటాడు సో కేర్ఫుల్ కాబట్టి జాగ్రత్తగా ఉండండి సో ఇన్ దిస్ లాస్ట్ డేస్ కాబట్టి చివరి దినాల్లో స్టిల్ ఫ్రమ్ ఫ్రమ్ ద ద ద డే వెన్ బీన్ గాడ్ టిల్ టుడే కమింగ్ ఆఫ్ లార్డ్ టు బి డేన్ ఆ ఆదాము ఏదేమి తోటలో ఉంచబడినప్పుడు ఆదామును దేవుని యొద్ నుండి వేరు చేసిన ఆ దినం నుండి క్రీస్తు ప్రవారి రాకెడ్ వరకు విశ్వాసులను దేవుని యొక్క ప్రేమ నుండి వేరు చేయాలనేదే వారి ఉద్దేశం నాట్ బి ట్రాప్డ్ ఇన్ దట్ మీరు దానిలో చిక్కుకోకూడదు దట్స్ వాట్ గాడ్స్ మెసేజ్ ఫర్ దిస్ డే ఈ దిన నా దేవుని యొక్క వర్తమానం ఇదే ఇంటుంది ఇన్ వన్ ఇన్ వన్ హ్యాండ్ ఇస్ కమింగ్స్ వెరీ నియర్ ఒక వైపు చూస్తే ప్రభు యొక్క రాకడ చాలా సమీపంగా ఉంది ఇన్ అదర్ హ్యాండ్ ద సాతన్ వాంట్ టు మేక్ అస్ టు సెపరేట్ అస్ ఫ్రమ్ ది గాడ్ మరొక వైపు చూస్తే సాతానుడు దేవుని నుండి మనల్ని వేరు చేయాలని చూస్తున్నాడు మెనీ థింగ్స్ ఆర్ దేర్ అనేక విషయాలు ఉన్నాయి సాతన్ నో ఆల్ ద వీక్నెస్ అబౌట్ యువర్ లైఫ్ సాతానుకి నీ జీవితంలో ఉన్న సమస్తమైన బలహీనతలు తెలుసు యు నో వెరీ వాడికి చాలా బాగా తెలుసు సపరేట్ యు ఫ్రమ్ ద లవ్ ఆఫ్ గాడ్ దేవుడి యొక్క ప్రేమ నుండి ఏ విధంగా నిన్ను వేరు చేయాలో తెలుసు ఇప్పుడు చాప్టర్ 12 వర్స్ 1 హీబ్రూ గ్రంథ పత్రిక 12వ అధ్యాయ మొదటి వచనము ద వర్డ్ ఆఫ్ గాడ్ సేస్ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది సాతన్ బిసైడ్స్ వెరీ ఈజీలీ సాతానుడు ఎంతో సులువుగా చిక్కులు పెట్టే పాపమును బట్టి వాడు మోసగిస్తుంటాడు హ సాతన్ బిసైడ్స్ వెరీ ఈజీలీ ఎవరీ వన్ ఆఫ్ యు సాతానుడు మిమ్మల్నిందని ఎంతో సులువుగా మోసగిస్తాడు బి కేర్ఫుల్ ఇన్ దిస్ లాస్ట్ డే ఈ చివరి దినాల్లో చాలా జాగృతగా ఉండు హి నో

సాటర్ నో ద ద వీక్నెస్ వీక్నెస్ నీ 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 తెలియక తెలియక ముందే ముందే నీకు తెలుసు తెలుసు ట్రాప్ మేక్ టు వాడు ఆ యొక్క అంచుల్లో చేస్తాడు నోస్ వెరీ యువర్ వాడికి చాలా బాగా డే ఒక రోజు వాస్ రన్నింగ్ రేస్ ఒక పరుగు పందెం ఉంటుంది క్రీడాకారుడు ఉన్నాడు క్రీడాకారుడున్నాడు ఎవ్రీ కంట్రీ పీపుల్ ఆర్ పార్టిసిపేట్ ఇన్ రన్నింగ్ దేశ అన్ని వేరు వేరు దేశస్తులందరూ కూడా ఆ పరుగు పందంలో పాల్గొంటున్నారు పర్సన్ ఒక వ్యక్తి ఎవరి ఇయర్ ఈ విల్ విన్ ద గోల్డ్ ప్రతి సంవత్సరం కూడా బంగారు పతకాన్ని పొందుతాడు వన్ డే ఒకరోజు ఆల్ ది రిపోర్టర్స్ కేమ్ అని ఆస్డీ హేమ్ అందరు పత్రికలు వచ్చి తనని అడిగారు వాట్ ఇస్ అ సీక్రెట్ దట్ ఎవ్రీ ఇయర్ యూ బికేమ్ గోల్డ్ ఇన్ ఒలింపిక్ ఐయా రహస్యం ఏంటి ఒలింపిక్ క్రీడల్లో ప్రతిసారి నీకు బంగారు పతకం వస్తుంది అండ్ ఈ సేట్ దట్ ఐ హావ్ లవ్ గోల్డ్ వెరీ మచ్ అప్పుడు తన అన్నాడు అయ్యా నాకు బంగారం అంటే చాలా ఇష్టమైన నర్సరీస్ అండ్ ఐ వర్క్ హార్ట్ అందుకొని నేను చాలా కష్టపడతాను అండ్ బ్రింగ్ గోల్డ్ టు మై కంట్రీ నా దేశానికి బంగారు పతకాన్ని తెస్తున్నాను సమయం కొన్ని రోజుల తర్వాత ఒలింపిక్ మళ్ళీ ఆ యొక్క ఒలింపిక్ ఆరంభించబడింది అండ్ ఆల్ అదర్ కంట్రీ రనర్ వేరే దేశపు ఈ పరుగు పందెంలో పాల్గొనేవారు మెట్ హిమ్

తర్వాత నా దేశం కొరకు నేను సంపాదిస్తున్నా ఎవరు అడిగారు ఈ ప్రశ్న కంట్రీ రన్నర్స్ వేరే దేశపు క్రీడాకారులు అడిగారు సో వన్ పర్సన్ వెరీ ఆ దాంట్లో ఒక వ్యక్తి చాలా తెలివైన వాడుకున్నాడు రెండు రోజులైపోయింది మూడు రోజులు అయిపోయింది ఇప్పుడు ఆ పరుగు పందం ఆరంభించబడే దినం వచ్చింది ఆ యొక్క పరుగు పందానికి ముందు బయటకు వెళ్లాడు షాప్ ఆ యొక్క బంగారు పూతను పూసే ఆ కొట్టు ఎక్కడ ఉందో వెతుకుతాడు నాణాలు పూసాడు దానికి తగిన డబ్బు చెల్లించి ఆ నాణాలు జోబ్ లో పెట్టుకున్నాడు నెక్స్ట్ ఇప్పుడు తర్వాత

నాణ్యాన్ని ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ అగైన్ ఈ పుట్స్ వన్ మోర్ కాయిన్ ఇంకా కొంచెం దూరం వెళ్ళి ఇంకో నాణ్యాన్ని ఇస్తున్నాడు లైక్ దట్ ఈ పుట్ ఆల్ ద కాయిన్ ఆన్ ద గ్రౌండ్ ఆ విధంగా ఆ గ్రౌండ్ అంతా కూడా నానలు వేస్తూ వెళ్ళాడు సో ద ఫస్ట్ పర్సన్ వాట్ ఇస్ ది అంబిషన్ ఆఫ్ హిస్ ఇప్పుడు మొదటి స్థానాన్ని సంపాదించుకునే బంగారు పతకాన్ని గెలిచే ఆ వ్యక్తి యొక్క ఆశ ఏంటి ఓ హి వాస్ట్ లవ్ గోల్డ్ తనకు బంగారం అంటే చాలా ఇష్టం సో వెన్ హి వాస్ రన్నింగ్ తాను పరిగెత్తేటప్పుడు అక్కడ కింద ఆ బంగారం

స్థానంలో గెలిచాడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ వస్ దే ఇప్పుడు ఆ బహుమానము ఇప్పుడు బలి త్రీ పర్సన్ స్టాండింగ్ ముగ్గురు నిలబడ్డారు అండ్ ఫస్ట్ పర్సన్ ఆర్ సో హ్యాపీ ఇప్పుడు మొదట వచ్చిన వ్యక్తి చాలా సంతోషిస్తున్నాడు అండ్ ఈ టెల్లింగ్ టూ ద సెకండ్ పర్సన్ వు లవ్ గోల్డ్ ఈ యొక్క బంగారం అంటే ఇష్టమైనది రెండో స్థానానికి వచ్చిన ఆ వ్యక్తితో అంటున్నాడు సేమ్ సో హ్యాపీ టుడే అయ్యా నాకు ఈ రోజు చాలా సంతోషంగా ఉంది ది టైం ఆఫ్ లాంగ్ టైం ఐ గట్ గోల్డ్ టు మై కంట్రీ ఎన్నో సంవత్సరాలు చూసి ఈ సంవత్సరము నా దేశానికి నేను బంగారు పథకాన్ని తీయగలిగాను ఐఎమ్ సో హ్యాపీ టుడే ఈ రోజు నేను ఎంతో సంతోషిస్తున్నాను అన్నాడు అండ్ ది సెకండ్ పర్సన్ వాట్ ఇస్ సెడ్ ఆ రెండో స్థానంలో వచ్చిన ఆ వ్యక్తి ఏమన్నాడంటే ఓ ఫూలిష్ మ్యాన్ ఓ బుద్ధిహీనుడా ఫర్ వన్ గోల్డ్ యు ఆర్ లవింగ్ సో మచ్ ఒక్క బంగారు నాణం వస్తేనే పథకం వస్తే నువ్వు ఎంతో సంతోషిస్తున్నావు సీ దిస్ గ్రౌండ్ హస్ గివెన్ సో మచ్ గోల్డ్ అండ్ టు మీ అని షోడ్ చూడు ఈ యొక్క పరుగు పందెములో నా ఈ నెల నాకు ఎన్నో బంగారు నాణాలను ఇచ్చిందని చూపించాడు ద ట్రాక్ హస్ గివెన్ ఎన్నో బంగారు నాణాలు దొరికాయి ఒకటే వస్తే నువ్వు ఇంత సంతోషపడితే నేను అన్నాడు కదా నా దగ్గర ఐదు నాణాలు ఉన్నాయి నాకు చాలా సంతోషం అన్నాడు అండ్ ద టైమ్ హస్ కమ్ సమయం వచ్చింది అండ్ ద ఫస్ట్ పర్సన్ రిసీవ్డ్ ద గోల్డ్ ఆ మొదటి వ్యక్తికి బంగారు పతకాన్ని వేసారు సెకండ్ పర్సన్ హి రిసీవ్డ్ అ బ్రాస్ రెండో వ్యక్తికి ఆ యొక్క వెండి వచ్చింది థర్డ్ పర్సన్ రిసీవ్డ్ ఎ సిల్వర్ మూడో వ్యక్తికి ఆ యొక్క ఇత్తడి మెడల్ వచ్చింది హనీ సో హ్యాపీ టుడే ఈ రోజున నేను చాలా సంతోషంగా ఉన్నాను అన్నాడు హ్యాపీ అన్నాడు బుద్ధి లేనివాడా నేను సంతోషంగా ఉన్నాను ఫైవ్ గార్డ్ విత్ ఐదు బంగారు అన్నాడు నాణాలున్నాయో సేడ్ అప్పుడు ఈ వ్యక్తి అన్నాడు ఓ ఫులిష్ మ్యాన్ ఓ నువ్వే నీకే బుద్ధి లేదురా ఓ దట్ ఇస్ నాట్ అ గోల్డ్ అది బంగారం కాదు ఇట్ ఇస్ కోటెడ్ గోల్డ్ అది బంగారము పూత పూసిన నకిలీ బంగారము ఐ ఓన్లీ డ్రాప్డ్ దట్ గోల్డ్ నేనే దాని కిందేసాను దట్ యు విల్ స్టాప్ అండ్ టేక్ బై ద టైం ఐ విల్ రన్ అవే ఎందుకంటే నువ్వు వంగి దాన్ని తీసుకునే లోపు నీకన్నా ముందు వెళ్ళిపోతాను సాటన్ ఇస్ లైక్ ద సాతానుడు ఇదే విధంగా ఉంటాడు హి నోస్ ఆల్ యువర్ వీక్నెస్ నీ బలహీనతంతా వాడికి తెలుసు ద కమింగ్ ఆఫ్ ద లార్డ్ జీసస్ వెరీ నియర్ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ చాలా సమీపంగా ఉంది సాటన్ పుట్ లైక్ ఎ గోల్డ్ కోటెడ్ కాయిన్ టు స్టాప్ యువర్ స్పిరిచువల్ లైఫ్ నీ యొక్క ఆత్మీయమైన జీవితాన్ని ఆపివేయడానికి ఆ బంగారు పూత పూసిన నాణాలను వేస్తున్నాడు ఆ హి నోస్ ఎవ్రీ వీక్నెస్ అబౌట్ యువర్ లైఫ్ నీ యొక్క జీవితంలోని బలహీనతలన్నీ వాడికి తెలుసు ఇన్ ఎవ్రీ వీక్నెస్ ఎవ్రీ డే ప్రే ఇన్ టు గాడ్ లార్డ్ దిస్ ఇస్ మై వీక్నెస్ నీ యొక్క బలహీనతలన్నిటిలో ప్రభుకి ప్రార్థించు ప్రభు నా జీవితంలో నా బలహీనత ఇది దిస్ వీక్నెస్ మే నాట్ సెపరేట్ మీ ఫ్రమ్ యు ఈ యొక్క బలహీనత నీ యొద్ద నుండి నన్ను దూరం చేయకు తెలియకుండా సహాయం చేయండి లార్డ్ ఐ యామ్ ఎ మ్యాన్ ప్రభువా నేను మనిషిని ఐ హావ్ ఎ వీక్నెస్ ప్రభువా నాలో బలహీనతలు ఉన్నాయి యు ఆర్ ఆల్మైటీ గాడ్ ప్రభువా నువ్వు సర్వశక్తుడైన దేవుడవు గివ్ మీ దట్ స్ట్రెంగ్త్ ఐ కెన్ ఓవర్కమ్ ఎవరీ వీక్నెస్ ప్రభువా నాకు ఆ బలాన్ని దయచేయి తద్వారా ప్రతి ఒక్క బలహీనతను నేను జయించులాగా కృప చూపించు ఇఫ్ యు కంటిన్యూ విత్ దట్ వీక్నెస్ వాట్ ఇస్ గోయింగ్ టు హ్యాపెన్ ఒకవేళ అదే బలహీనతతో నువ్వు కొనసాగుతే నీ జీవిత స్థితి ఏంటి యు విల్ బి సెపరేటెడ్ ఫ్రమ్ గాడ్ నువ్వు దేవుని నుండి వేరు చేయబడతావు వి లుక్ ఎవర్ వి లుక్ అబౌట్ ద రూట్స్ గ్రంథము మదట ధ్యయాన్ని చూస్తే వార్డ్ ఆఫ్ గోట్ వాక్యులర్ అయిపడింది నాహోమి అండ్ ఎల్మెలేక్ కెప్టెన్ బెత్లేహెమ్ చూడ ఎలిమెలేకు నయోమి పెత్లెహేము యూదాలో పెట్టబట్టి రూత్ చాపర్ వన్ వస్ట్ రూత్ గ్రంథము మొదట దేహం రెండు వర్షాన్ని చదవండి రూత్ చాప్టర్ వన్ వస్ట్

బెత్లేహేం చూడ వారు బెత్లేహేమ యూదా నుండి వేరు చేపడ్డారు హో వి విల్ గోర్టు మోయే ఓ మనము మోయాబుక్ వెళ్లే విల్ బి ప్లస్ థింగ్ ఫర్ ఆ మోయాబులో ఆశీర్వదకరమైన విషయాలు మన కొరకు దాచిపడు దేన్ దట్ ప్లే ఆ దేశంలో మనము

ఆమె ఇద్దరు కుమారులు చనిపోయారు నవమి లాస్ట్ హర్ హస్బండ్ నయోమి ఆమె భర్త చనిపోయింది నవమి లాస్ట్ ఎవ్రీథింగ్ వాట్ షీ హాడ్ నయోమికి కలిగిన సమస్తమును నష్టపోయింది అండ్ ఫైనల్లీ షీ కుడ్ సే చివర్దిగా ఆమె అంటుంది కదా ఐ యామ్ నాట్ నవమి

యొక్క ఆశను ఏర్పరిచాను పార్ట్ మై వైబ్ మై విష్ అయో నాయకు కొర్కన్ని నిన్నరు వెచ్చుకున్నాను ఐ లెఫ్ట్ అవే బెత్లెహేమ్ జూడా నేను బెత్లెహేము యూదాను విడిచి పెట్టాను ఐ లెఫ్ట్ మై గాడ్ నా దేవుడిని విడిచి పెట్టాను బెత్లెహేము యూదయలో ఏ చోటునైతే ఆ చోటు నుండి వేలు చేయబడిన కారణాన్ని బట్టి సాధానుడు ఎప్పుడు కూడా దేవుడి నుండి దూరం చేయాలని ప్రణాళికలు కలిగి ఉంటాయి సిస్టర్ నా ప్రియ సహోదర్ ప్లేయింగ్ రోల్ ఫ్యామిలీ లైక్ నయోమి వలే నీ కుటుంబంలో నువ్వు ఒక ప్రాముఖ్యమైన బాధ్యత కలిగి ఉంటున్నావేమో మేము యు మే బి టెల్లింగ్ యూవర్ చిల్డ్రన్ లెట్ ఎస్ గో అవే నువ్వు పిల్లలతో అట్టడమేమో మనం మీ కన్నుడి వెళ్ళిపోదాము టెల్లింగ్ హస్బెండ్ లెట్ హెస్ట్ గో అవే నీ ఫర్తో అట్టినవేమో మనం కన్నుడికి వెళ్ళిపోదామే సీ యు ద కండిషన్ ఇన్ యూవర్ లైఫ్ నీ జీవితంలో ఆ స్థితిని చూడో నా హోమి టు గెట్ డిసోసెన్ టు గో అవే హెంచ్ చూ నయోమి పెత్లేము దే అని బ్రిడ్జ్ పెట్టాలన్న నిర్ణయం తీసుకుని నా హోమి ఎంకరేజ్ ఆర్ హస్బెండ్ నయో మీ ఆమె యొక్క భర్తను బలవంతం చేసింది గో మనము వెళ్లిపోదాము గో మనం వెళ్దాము